4 రూపాయల 60 పైసలు, దాని మీద కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉన్న మార్కెట్ ధర కంటే చాలా ఎక్కువ పెట్టేశారు, చాలా అడ్డగోలుగా రేటు పెట్టేశారని చెప్పి. దానికి సంబంధించి కూడా ఇవాళ FDRE projects ఏవైతే ఉన్నాయో, firm and dispatchable renewable energy, అంటే బ్యాటరీ స్టోరేజు ఇవన్నీ ఉండి, ఎవరైతే సెకీ వాళ్ళు FDRE projects దేనికి తీసుకొచ్చారంటే స్టోరేజ్ ఫెసిలిటీ ఉండటంతో పాటు మనకి అవసరమైనటువంటి టైం బ్లాక్స్లో, పీక్ అవర్స్లో స్పెసిఫిక్ డిమాండ్కి ఆధారంగా ఖచ్చితంగా విద్యుత్ సరఫరా చేసేటటువంటి ప్రాజెక్ట్స్ని FDRE projects అంటారు. ఆ FDRE projects ఈ మధ్యకాలంలో వాళ్ళు ఇస్తున్నటువంటి యూనిట్ రేట్ చూడండి. ఇది కూడా APERC ఆర్డర్లోనే, జడ్జిమెంట్ కాపీలోనే పెట్టారు. ఇది కూడా ప్రస్తుతం మీరు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు FDRE project సంబంధించి, స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ సంబంధించి.